ఎందుకు ఈ మాదిరిగా జరుగుతా ఉంది కారణం చంద్రబాబు నాయుడు కానీ వ్యక్తి తప్పుడు మాటలు చెప్పి తప్పుడు వాగ్దానాలు చేసి ప్రజలను మోసం చేసి ప్రజలకు ఆశ కల్పించి తాను ముఖ్యమంత్రి పదవిలోకి ఎక్కాడు నేను అడుగుతా ఉన్నాను ఇదే చంద్రబాబు నాయుడు ఇదే జగన్ ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే గత ఐదు సంవత్సరాల పాలన చూడండి ప్రతి క్వార్టరు ఆ మూడు నెలలు అయిపోయిన వెంటనే విద్యా దీవెన పర్సెట్ క్వార్టర్లు వచ్చేది ఈరోజు జనవరి ఫిబ్రవరి మార్చి క్వార్టర్ విద్యా దీవెన పోయింది ఏప్రిల్ మే జూన్ ఇప్పుడు మళ్ళీ జూలైలో ఉన్నాం రెండు క్వార్టర్లు విద్యా దీవెన అనేది బకాయిలు జగనే ఉండింటే విద్యా దీవన అన్నది ప్రతి మూడు నెలలకు ఒకసారి మూడు నెలలు అయిపోయిన వెంటనే జగన్ ఇచ్చేవాడు ఇచ్చేవాడు పిల్లలకు మేలు చేసేవాడు ప్రతి ఏప్రిల్లో జగనే ఉంటే వసతి దీవెన వసతి దీవెన ప్రతి ఏప్రిల్లో ఒక ఇన్స్టాల్మెంట్ వసతి దీవెనకు సంబంధించిన ఒక ఇన్స్టాల్మెంట్ ప్రతి తల్లి ఖాతాలో పడి ఉండేది జగనే ఉండి ఉండింటే ఈ పాటికే రైతు భరోసా అన్నలకు వచ్చి ఉండేది ప్రతి సంవత్సరం జగన్ జూన్ లో రైతు భరోసా అమౌంట్ ప్రతి రైతుకు క్యాలెండర్ పెట్టి మరీ ఇచ్చాడు జగనే ఉండి ఉండింటే అమ్మఒడి డబ్బులు ఈ పాటుకు తల్లులకు వచ్చి ఉండేటివి ప్రతి సంవత్సరం ప్రతి జూన్ లోనూ అమ్మఒడి అమ్మఒడి డబ్బులు తల్లులకు వచ్చిన పరిస్థితులు జగనే ఉండి ఉండింటే ప్రతి ఏప్రిల్లో మహిళలకు సంబంధించి అక్కచగమ్మలకు సంబంధించి సున్నా వడ్డీ డబ్బు ఈ పాటికి వచ్చి ఉండేది జగనే ఉండుంటే మత్స్యకార భరోసా అన్నది ప్రతి ఏప్రిల్ పదహైదు నుంచి జూన్ పదహైదు మధ్యలో క్రమం తప్పకుండా జగన్ మత్స్యకారులకు తోడుగా ఉంటూ మత్స్యకార భరోసా ఇచ్చాడు నేను అడుగుతా ఉన్నా ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేకపోవడం చంద్రబాబు నాయుడు చెప్పిన అబద్ధపు మాటలతో ఈ రోజు ప్రతి అక్క చెల్లెమ్మ ఎదురు చూస్తా ఉంది ఆ రోజు చంద్రబాబు నాయుడు అన్న మాట జగన్ అయితే కేవలం ఒక్క పదహైదు వేలు మాత్రమే ఇస్తాడు పిల్లలను బడికి పంపిస్తే చంద్రబాబు నాయుడు అధికారం లేకొస్తే పదహైదు వేలు నీకు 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 నలుగురు ఉన్నారా మీ ఇంట్లో పిల్లలు అరవై వేలు మళ్ళా ఇంట్లో వాళ్ళ అమ్మను చూపించి నీకు పద్దెనిమిది వేలు ఇవన్నీ మాటలు మాట్లాడి ఈరోజు ప్రతి అక్క అడుగుతా ఉంది ఎన్నికలప్పుడు చెప్పిన మాట ఏంటి ప్రతి ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వయసు గల అక్క పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు గల వయసు గల అక్కకు అక్క చెల్లెమ్మకు ప్రతి నెల పదహైదు వందలు ఇస్తానన్నాం ఈరోజు రాష్ట్రంలో ఓటర్ల జాబితా తెలుసు మీకు నాలుగు కోట్ల పన్నెండు లక్షల మంది ఓటర్లు ఉన్నారు ఓటర్ల జాబితా అంటే దాని అర్థం ఏమిటి దాని అర్థం వాళ్ళందరూ కూడా పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన వయసు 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 పడిన వాళ్ళనే కదా దాని అర్థము మరి అందులో రెండు కోట్ల పది లక్షల మంది అక్క చెల్లెమ్మలు ఉన్నారు పద్దెనిమిది సంవత్సరాలు పై పడిన వాళ్ళు ఆ రెండు కోట్ల పది లక్షల మంది అక్క చెల్లెమ్మలకు పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళు కాస్తలో కూసులోకి వచ్చే పక్కన పెట్టినా కూడా కోటి ఎనభై లక్షల మంది అక్క చెల్లెమ్మలు ఈరోజు మాకు పదహైదు వందలు పది నెల ఇస్తానన్నావు ఏమైంది మా పదహైదు వందలు మా పరిస్థితి ఏమిటి నువ్వు మీకు ఓటేషన్ నీ మాటలు నంది అని చెప్పి అడుగుతా ఉన్నారు అక్క చెల్లెమ్మడు ప్రతి అక్క ప్రతి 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 పిల్లలు అడుగుతావు జగన్మామ ఉన్నప్పుడు క్రమం తప్పకుండా జగన్మామ పదహైదు వేలు మా అమ్మకి ఇచ్చే ఇచ్చేవాడు అమ్మఒడి కింద నువ్వు తల్లికి వందనమన్నావు మా ఇంట్లో నలుగురు పిల్లలు ఉన్నారు అరవై వేలు మా ఇంటికి ఇస్తానన్నావు ఎప్పుడు ఇస్తావు ఎందుకు ఇవ్వడం లేదు అని చెప్పి అడుగుతా ఉన్నారు పిల్లలు అడుగుతా ఉన్నారు తల్లులు అడుగుతా ఉన్నారు ప్రతి రైతు అడుగుతా ఉన్నాడు వ్యవసాయం మొదలైపోయింది వేగంగా నీకు వ్యవసాయం పనులు జరుగుతా ఉన్నాయి రైతు భరోసా సొమ్ము జగన్ ఉంటే వచ్చేది నువ్వు ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నావు రైతు భరోసా కింద సహాయం కింద యాభై లక్షల మంది రైతున్న ఇవ్వాలని అడుగుతా ఉన్నారు మా పెట్టుబడి సాయం కింద ఇరవై వేలు ఇస్తానన్నావు ఏమైందా డబ్బు అని చెప్పి రైతన్నులు ఎదురు చూస్తూ అడుగుతా ఉన్నారు ఈరోజు అక్క చెల్లెమ్మలు పొదుపు సంఘాల్లో ఉన్న అక్క చెల్లెమ్మలు అడుగుతా ఉన్నారు ఏప్రిల్లో పొదుపు సంఘాలకు సున్నా వడ్డీకి సంబంధించిన సున్నా వడ్డీ డబ్బులు కట్టాలి మరి ఎందుకు సున్నా వడ్డీ డబ్బులు మాకు ఎందుకు కట్టడం లేదు అని అక్క చెల్లెమ్మలు అడుగుతా ఉన్నారు చదువుకుంటున్న పిల్లలు అడుగుతా ఉన్నారు ఆ అక్క చెల్లెమ్మలు అడుగుతున్నారు ఆ పిల్లలు చదివిస్తా ఉన్న అక్క చెల్లెమ్మలు మా పిల్లలు చదువులు పోతా ఉన్నారు కాలేజీలు అడుగుతా ఉన్నాయి ఫీజులు కట్టమని చెప్పి సర్టిఫికెట్లు ఇవ్వమంటున్నాయి సర్టిఫికెట్లు ఇవ్వమని చెప్పి కాలేజీలు అంటా ఉన్నాయి రెండు క్వార్టర్లు రెండు త్రైమాసికానికి సంబంధించి విద్యా జీవన ఇవ్వడం లేదు ఎందుకు ఇవ్వలేదు అని వసతి దీవెన ఎందుకు ఇవ్వడం లేదు అని చెప్పి తరలు అడుగుతా ఉన్నారు మత్స్యకారులు అడుగుతా ఉన్నారు మత్స్యకార భరోసా ఏమిటి అని చెప్పి ఇవన్నిటి నుంచి కూడా చంద్రబాబు నాయుడు ప్రజలను దారి తప్పించేందుకు ప్రజలెవరూ కూడా ప్రశ్నించే పరిస్థితి రాకూడదు అనే ఉద్దేశంతో ప్రజల్లో భయాందోళన క్రియేట్ చేసే కార్యక్రమంలో భాగంగా ఈ మాదిరిగా దాడులు చేస్తూ ఈ మాదిరిగా అన్యాయాలు చేస్తూ ఈ మాదిరిగా తాను దిగజారిన రాజకీయాలు చేస్తా ఉన్నాడు సో నెక్స్ట్ జనరేషన్కి ఇంకోటి ఎగ్జాంపుల్ చంద్రబాబు ఇంకో పద్ధతిలో ఆలోచించాలి అది పథకాల రూపంలో కాకుండా ఇంకో పద్ధతిలో ఆలోచించాలి సో అతను అదే సంపద సృష్టిస్తాను అనే ఒక పద్ధతిలో ఆలోచించాడు అది ఎంతవరకు సంపద సృష్టిస్తాడు ఏంది అనేది మనం వీ హ్యావ్ టు వెయిటెన్సీ వెయిటెన్సీ సో సో ఆయన చేయలేదు ఇది చేయలేదు అని చెప్పేసి పెద్దగా కంగారు పడవద్దండి పెద్దగా ఆలోచించద్దండి అండ్ బాగా బీ రిలాక్స్ ఈ మధ్యకాలంలో కొన్ని మూవీస్ మంచి మూవీస్ వచ్చినాయి ఆ కల్కీను మహారాజా ఇట్లా నాకు ఆ సినిమాలు కూడా గుర్తుకొస్తాయి ఏమన్నా పర్నా జగన్మోహన్ రెడ్డికి చెప్పండి టికెట్ రేట్లు తగ్గి వెళ్ళా టికెట్ల రేట్లు తగ్గేయాలా అని చెప్పేసి పడి ఆ సినిమా వాళ్ళ అందరితో నిష్ఠురాలు తప్ప వేరేది ఏమన్నా ఉందా ఎవడో ఎవరు ఎవరు లైఫ్ వాళ్ళు ఉంటాను